Chilakada Dumpa Dappalam తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Chilakada Dumpa Dappalam తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: చిలకడ దుంపలు రెండు, గుమ్మడికాయ ముక్కలు ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, బెల్లం కొద్దిగా, ధనియాల పొడి ఒక టీ స్పూన్, బియ్యపిండి ఒక టేబుల్ స్పూన్, చింతపండు రసం రెండు కప్పులు, పచ్చిమిరపకాయలు రెండు, కరివేపాకు రెండు రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, పసుపు చిటికెడు, పోపు దినుసులు ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె ఒక టేబుల్ స్పూన్, కారం తగినంత.
చాలా ఫాస్ట్గా ఇన్స్టెంట్గా అయిపోతుంది.
ఓకే
సో మీరు ఫస్ట్ ఆన్ చేసేసిన తర్వాత ఫస్ట్ ఆయిల్ తీసు
ఓకే
కొంచెం వేడెక్కిన తర్వాత
ఓకే సో అయితే మనం జనరల్గా పులుసులో చిలకడ దుంప ముక్కలు కూడా వేసుకుంటూ ఉంటాం కదా, మామూలుగా అన్ని కూరగాయ ముక్కలతో కలిపి పులుసు చేసుకున్నప్పుడు.
యా
సో ఇందులో ఓన్లీ చిలకడ దుంప అండ్ గుమ్మడికాయ,
గుమ్మడికాయ యాక్చువల్లీ ఇంకా ఆనప ఆనపకాయ వేసుకోవచ్చు, ములక్కాడ వేసుకోవచ్చు.
గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసారు.
గుమ్మడికాయ ముక్కలు వేసిన తర్వాత చిలకడ దుంప ముక్కలు వేసుకోవాలండి ఇందులో.
ఓకే
సో త్రీ ఫోర్త్ ఉడికిపోయిందండి. సో మనం ఇప్పుడు చింతపండు రసం వేసేసుకోవచ్చు. Two cups of చింతపండు రసం,
okay ఓకే
సాల్ట్
ఓకే
రెండు స్పూన్లు ధనియా పౌడర్ అండి, పచ్చిమిర్చి ఒక రెండు, చింతపండు రసం.
ఓకే ఓకే
ఒక్కసారి క్లోజ్ చేద్దాము. బెల్లం వేసాం కదా, అది కరిగే వరకు ఒకసారి క్లోజ్ చేద్దాము.
ఓకే ఓకే
అండ్ దీనికి ఇప్పుడు మనం స్పెషల్గా తాలింపు పెట్టుకోవాలి.
ఇది అయ్యే వరకు వెయిట్ చేయాలి, ఇందులో పెట్టేసుకోవచ్చు కదా.
పెట్టేసుకోవచ్చు. ఈ తాలింపులో మనకి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి ఉన్నాయండి.
ఓకే
సో అవన్నీ వేసేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే
సో ఇప్పుడు ఉడుకుతున్న ఇందులో దప్పడంలో మనం యా
ఇది వేసేద్దామా? సో మనకి ఈ మాత్రం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు తీసేసుకోవచ్చా?
యా కొంచెం తీసేసుకోవచ్చు. సో మేడం, గుమగుమలాడే చిలకడదుంప దప్పడం రెడీ.
ఓకే, Very nice.
So.
వేడివేడిగా చిలకడదుంప దప్పలం రెడీ.